ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందుకు ఒక మంచి బెలెనో, మారుతి బెలెనో కార్ అయితే పెట్రోల్ వేరియంట్, జీటా వేరియంట్ అయితే సేల్ కి అయితే రావడం జరిగిందండి. యాక్చువల్ గా దీని కొత్త కార్ వచ్చేసి 9,80,000 రూపాయలు ఒకప్పుడు. జిఎస్టీ తగ్గిన తర్వాత 9 లక్షల వరకు అయితే ఈ కార్ అయితే కొత్త కార్ ప్రైస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ రేట్ అయితే ఉంది. మన దగ్గరకు వచ్చిన ఈ కారు, సేల్కి వచ్చిన కార్ అయితే 2021 మారుతి బెలెనో జీటా వేరియంట్ పెట్రోల్ కారు. దీనికి alloy wheels, air bags, touch screen, push start button అన్ని కూడా ఉన్నాయండి. దీని రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 52,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కారు నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు. నాలుగు పార్ట్లు కూడా, డిక్కీ, బాయినెట్, డోర్లు కూడా ఒరిజినల్ గా ఉన్నాయి. దీని ప్రైస్ కస్టమర్ 5,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మంచి ప్రైస్ లో అయితే ఈ కార్ అయితే ఉంది. లిటిల్ బిట్ కొద్దిగా అయితే తగ్గే అవకాశం కూడా ఉంది, మీరు డైరెక్ట్ కారు ఓనర్తో మాట్లాడుకుంటే. ఈ కారు విశాఖపట్నం సిటీలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ కారు ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడ ఉన్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అవుతుంది.
అలాగే ఫ్రెండ్స్, కార్కి ఎక్కడా కూడా out side, front, back, right, left ఎక్కడా కూడా మీరు టచ్అప్స్ అయితే పెద్దగా చేయించుకోవాల్సింది అయితే ఏమి లేదు. లైట్గా స్క్రాచెస్ అయితే రైట్ సైడ్ అయితే ఉన్నాయి తప్ప మొత్తం ఓవరాల్గా కార్ అంతా అవుట్ సైడ్ అంతా లుక్ బాగానే ఉంది. స్టెప్ని కూడా సీల్ టైరే ఉంది. నాలుగు టైర్లు కూడా మీకు ఆల్మోస్ట్ సీల్ టైర్లే, 90% అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి ఈ కారుకి. అలాగే పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, touch screen, reverse cam, air bags, అలాగే సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ 100కి 100% అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్ కాల్ చేయండి.